ఫిలిప్పుకి నలుగురు కుమార్తెలు కలరు. వీరు దేవుని యందు భయము భక్తి కలిగినటువంటి యవ్వన బిడ్డలు. ఫిలిప్పుకు కలిగినటువంటి నలుగురు కుమార్తెలు దేవుని యందు భయముతోటి జీవిస్తూ దేవుని మాటలను అనేకులకు తెలియజేసేటువంటి పాత్రలుగా ఉన్నారు. వారు ప్రవచించుచు అనేకుల కొరకు ప్రార్థించేవారిగా ఉన్నారు. వారు యవ్వన కాలమందు దేవుని కొరకు అంగలార్చుచు ప్రభువును ప్రభు కొరకు సమర్పించుకొని కైసారియా ప్రాంతంలో కొనియాడబడిరి. తిమోతి వలె యవ్వనేచ్ఛల నుండి పారిపోయిరి. కనుకనే వారు పరిశుద్ధులుగా దేవుని ఇష్టులుగా ఎంచబడిరి.